కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలోని చెన్నంపల్లె గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ పదిహేను వందల ఎనభై ఒకటిలో ఉన్న ఒకటి పాయింట్ మూడు సున్నా సెంట్ల భూమిని గత నలభై సంవత్సరాల నుండి భూమిరెడ్డి సుబ్బలక్ష్మి అనే మహిళా రైతు గత నలభై సంవత్సరాల నుండి ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఇటీవల జగనన్న కాలనీకి సిమెంట్ ఇటుకలు వేసుకునేందుకు ఆ స్థలం కావాలని రెవెన్యూ అధికారులు పట్టుబట్టి స్వాధీనం చేసుకునే నేపథ్యంలో మేము ఆ పొలం మీదనే జీవనాధారం సాగిస్తున్నామని బద్వేలు ఆర్డీఓ వెంకటరమణకు విన్నవించగా మా అవసరం తీరిన వెంటనే ఆ భూమిని మీకే స్వాధీనం చేస్తామని నమ్మపలికారన్నారు. ఈరోజు జగనన్న కాలనీకి సిమెంట్ ఇటుకలు వేసుకునే కాంట్రాక్టర్కే కట్టబెట్టడం ఎంతవరకు న్యాయమంటూ ఆ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు ఎక్కడా భూమి లేదు, న్యాయం చేయాలని గతంలో జిల్లా కలెక్టర్కు స్పందనలో ఫిర్యాదు అందజేశామని, కానీ ఇంతవరకు మాకు న్యాయం చేయలేదని, ఆ స్థలం మాది అని అడ్డుకోగా మమ్మల్ని కాంట్రాక్టర్ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, ఏ విధంగా రెవెన్యూ అధికారులు ఆ భూమిని కట్టబెట్టారని, పేదలకు ఒక న్యాయం పెత్తందారులకు ఒక న్యాయమా అంటూ మీడియాతో బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ ఏ ఏ రైతుకు లేదో పరంపాకు ఏ రైతు చేనుకా లేదో పాదం పంట చూపించరండి. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఈఆర్ఓలు కానీ పోతే నీ భూమి నీకే ఇచ్చాను, నీకు ఏడికి బాధ, నాకు ఇల్లు లేదు సార్, నేను బాడిగ ఇంట్లో ఉన్నానంటే నీ భూమి నీకే ఇచ్చాను, నువ్వు ఆడి ఇల్లు వేసుకుందుకు పో, నీకు బరిగొడ్లకు ఇంటికి అంటుకుంటుంది అని చెప్పిండు. ఈ పొద్దు పోతే నీకు ఏడుండాది, నీ భూమి నీకే, నీ నీ చేలో ఉండాది, నీకు నీది కాదు అది అని కిందట మాట్లాడుతాండు. అధికార పార్టీ వాళ్ళ చేతల్లో ఉంది, మేమేం చేసామా? అంత దుర్మార్గమా
కడప జిల్లా బద్వేలు మండలం చెన్నంపల్లి పంచాయతీ బద్వే మున్సిపాలిటీ పరిధిలో నలభై సంవత్సరాలు పైబడి మా అనుభవంలోని భూమిని ఈ అంత గుంతల మెట్టలు ఉంటే తయారు చేసుకొని ఉలవా కందేసుకుంటున్నాము.
మున్సిపాలిటీ
ఈ రెవెన్యూ అధికారులు, ఈ అధికార పార్టీ వాళ్ళు జగన్ కాలనీ దిమ్మలకని వచ్చి మేము కట్టవేసుకుని భూమిని అంతా దొబ్బేసి ఆ తర్వాత మళ్ళీ మీకు దిమ్మలైపోయిన పాటు మీకే ఇస్తాము అని చెప్పి మేము అడ్డపడితే వాళ్ళు మళ్ళీ మీకే ఇస్తామని చెప్పి అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళు పిల్లర్స్ వేసి పారిగోడ కొడుతున్నారు.
అధికార పార్టీ.
మాకు దాని మీదనే బతుకుతున్నాము, మాకు ఏ ఆధారం లేదు, మాకు అదే జీవనాధారము. తర్వాత వాళ్ళు ఎన్ని చెప్పినా ఏం లేదు, మమ్మల్ని పోలీసులు పెట్టి దొబ్బేసి అడ్డపడితే వాళ్ళు లెక్క చేయలే. తర్వాత మేము మళ్ళీ దిమ్మలైపోయిన పాటే మీకు మీకే ఇస్తామని చెప్పి ఇప్పుడు పిల్లర్స్ వేసి చుట్టూ పారిగోడ పెడుతున్నారు.
సరే, మీరు రెవెన్యూ అధికారులకు ఏమైనా చెప్పినారా?
రెవెన్యూ అధికారులకు భూమి అర్జీలు ఇచ్చినామని వాళ్ళు లెక్కే చేయలే మాకు. అన్నీ చేసినాం, ఈ లెక్కే చేయలే. మళ్ళీ మీకు మళ్ళీ మీది మీకే వస్తుంది, మీకే ఇస్తామని చెప్పి మమ్మల్ని మోసగిచ్చి మేము సరేలేని ఈ పొద్దు మళ్ళీ మమ్మల్ని లెక్క చేయకుండా రేయికి రేయి రేయికి గోడలు కట్టి పిల్లర్స్ చేసి గోడలు వేస్తాను.
కడప జిల్లా మున్సిపాలిటీ, బద్వేలు మున్సిపాలిటీ, చెన్నంపల్లి పంచాయతీ మాది. మేము నలభై ఏళ్ళ నుంచి భూమి పెట్టుకొని ఉన్నాము. అది ఎప్పుడంచో మేము కట్ట వేసుకొని మా స్వాధీనంలో ఉంటే ఈ పొద్దు వాళ్ళు తీసుకొని దిమ్మెలకు అన్ని తీసుకొని మమ్మల్ని భయపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కట్టవంతా కాల్ చేసి మమ్మల్ని ఆడవాళ్ళం పోతే మమ్మల్ని కొట్టి మా పిల్లలను, నాకు ముగ్గురు ఆడపిల్లలు, మేము పేదోళ్ళం, మేము దీని మీద బతికేవాళ్ళం, మాకే ఆధారం లేదు, మాకు ఉద్యోగాలు సద్యోగాలు లేవు. ఇరవై నాలుగు గంటలు మేము శాలల్లో ఉండేవాళ్ళము. ఈ పొద్దు మా నోటి కాడు కూడి తీసి మేము ఎవరి కాడికి పోయినా కానీ మమ్మల్ని ఎవరు అదే దగ్గర తీసేవాళ్ళు లేరు. అర్జీలు ఇచ్చినాము, కలెక్టర్ కాడికి పోయినాము, స్పందనలో పెట్టినాము, ఎన్నెన్నో చేసినాము. మాకు ఎవరు దగ్గర తీసి మమ్మల్ని ఎవరు ఆదుకుండే లేరు. అధికార పార్టీ వాళ్ళు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రకం చేసి మమ్మల్ని నోటి కాడ కూడి తీసి మమ్మల్ని ఇబ్బంది పెడతారు ఈరోజు. మేము ఏ రకంగా బతకాలా? మేము ఈ పొద్దు ఎంత ఇబ్బంది పడతాము. నేదర పిల్లోళ్ళు ఏ రకంగా మేము బతికి పండగొట్టాలో చెప్పండి సార్ మీరు. ఇటు ఈ రకంగా చేయాల్సింది మమ్మల్ని అన్యాయము. నలభై ఏళ్ళు, నలభై రెండు ఏళ్ళు, నలభై మూడు ఏళ్ళు అయింది ఆ భూమి తీసుకొని మేము కట్ట వేసుకొని జొన్న ఉలవ కంది వేసుకుంటాను వాళ్ళం మేము. ఈ పొద్దు మమ్మల్ని అంత ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇంత అన్యాయం చేయాలన్నా? మేమే కానొచ్చిన మయ్యాడ ఎవరికి లేదో రైతు ఉన్నాక అంతో ఇంత పారం పక్కన లేకుండా ఉంటుంది ఎవరికి కూడా, ఏ రైతుకు లేదో పదం పండి. ఈ మోయిన ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని మీరు అందరూ అధికార పార్టీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు లచ్చలు లచ్చలు తిని ఏమో చేస్తారే, మమ్మల్ని ఎంత ఎందుకో మా అన్ని మా నోటికాడ కుర్తీయాలా? మేము ఎట్లా బతకాలి పొద్దు చెప్పండి మీరు? ఏ రకంగా బతకాలో మేము మా నోటికాడ కుడి తీసి? నలభై ఏళ్ళు అయింది మేము వేసుకొని, నలభై రెండు ఏళ్ళు అయింది మేము వేసుకొని. భూమిరెడ్డి రమణమ్మ ఈ పొద్దు మేము ఈయనే ఇదే అదే కాకపోతే మేము ఈయనే గొంతు కోసుకొని చావాల్సిందే. మాకు మాకు బతుకు తెరివే లేదు, మాకు అసలు చేయలేక రాని దోవలేదు. ఏ రకంగా రావాలి మేము చేయలేక? రేపు ఎరువు తోలుకోవాలంటే చేల పండిన గింజలు బయటికి తీసుకుపోవాలంటాం, ఏ రకంగా ఎత్తుకొని బాగా మీ నెత్తిన పెట్టుకొని మోసుకొని పోయాలమా? ఏమన్నా అంటే మీరు మాకు అధికారం ఉంది, మాకు అధికార పార్టీ ఉంది, మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందండి, మాకు ఏది లేకపోయా మేము ఏ రకంగా బతికాము? కూడు నీళ్ళు లేకుండా ఈ పొద్దు చేసుకుని కూడు తినేదానికి లేకుండా దిగులు పడి చచ్చాం మేము. ఏ ఏ దావా ఎరువు లేకపోయి మాకు. మా ఆయన అంత మట్టుకోడు కాదు, పోయి అధికారుల కాడికి పోయి మాట్లాడేవాడు కాదు, ఎప్పుడు చాలల్లో ఉండేవాళ్ళం మేము. ఏ రకంగా బతికామో చెప్పండి మీరు.